Hello అండి, welcome to Sony's world. ఈరోజైతే egg masala curry చేశాను. ఇప్పుడు ఇది ఎలా చేశానో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఎగ్స్ అయితే తీసుకొని ఈ విధంగా ఉడకబెట్టాను. సాల్ట్ వేసి ఉడకబెట్టామనుకోండి పగిలిపోకుండా అన్నీ ఈవెన్గా పొట్టు అయితే వచ్చేస్తుంది. ముందుగా అయితే ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి అయితే మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా ఆయిల్ వేసి కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియో తీయడం అయితే మర్చిపోయానండి, అందుకోసమని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పేశాను. ఇవి మంచిగా అయితే ఫ్రై కావాలి. పచ్చివే మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టామనుకోండి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కా తగినంతగా కారము, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకుందాము. తొందరగా అయితే కంప్లీట్ అవుతుందండి ఈ కర్రీ. ఈ విధంగా చేసుకో కలిపేసుకున్నాం అనుకోండి ఉడికిపోతుంది. ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాము. కారం అనేది ఉడికిపోతుంది కదా. చూడండి, ఇప్పుడు మనకు ఉడికిపోయింది. ఇందులోకి కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేసుకుందాము. పెరుగు అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకుందాము. కలిపేసుకొని ఈ విధంగా అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని అయితే కలుపుతూనే ఉండాలి. ఒక టూ మినిట్స్ వరకు కలిపామనుకోండి కలిసిపోతుంది. కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మనకు కర్రీ అనేది తిక్కుగా కావాలా లేదా పల్చగా కావాలనుకుంటే ఎలా అయితే అలాగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్లే. మనం ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇలా హాఫ్గా కట్ చేసి ఇలా కట్ చేసి పెట్ పక్కకైతే పెట్టేసుకుందాము. చూడండి, ఒక టూ మినిట్స్ మూత పెడితే ఏ విధంగా ఉడికిందో ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇవి మనకు మంచిగా ఉడికిపోయింది. ఎగ్స్ అనేది హాఫ్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మనము ఫుల్ ఎగ్ అయితే వేయట్లేదు, హాఫ్గా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాము. ఇలా డైరెక్ట్గానైనా వేసుకోవచ్చు, లేదా ఆయిల్లో ఫ్రై చేసి అయినా వేసుకోవచ్చు ఎగ్స్ని. నేనైతే డైరెక్ట్గానే వేసేస్తున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటి అన్ని ఎగ్స్లు అయితే వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే వేసుకున్నాము. ఇప్పుడే కలపట్లేదు, ఒక టూ మినిట్స్ తర్వాత కలిపేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించామనుకోండి దగ్గరికి పడి దగ్గర పడిపోతుంది. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఉడికిపోతుంది. ఇప్పుడు మనము కొంచెం అయితే కలిపేసుకుందాము. మూత తీసేసి కలిపేసుకుందాము. ఇప్పుడు చిన్నగా అయితే కలుపుకుందాము. మనకు egg masala curry అయితే రెడీ అయిపోయినట్లే. ఇవి కొంచెం ఉడికింది అనుకోండి. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాము. ఇంకా కొంచెం ఉడకాలి.
ఇలా చేశారనుకోండి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. తొందరగా కూడా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చింతపులుసుతో కాకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా అయితే చేసుకోవచ్చు. మీలో మీలో ఎంతమందికి కర్రీ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇలా మీరు ఎప్పుడైనా చేశారా లేదా అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe my channel, like చేయడం మాత్రం మర్చిపోకండి.